redtv లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, high court లో Darling అన్నారని చెప్పి కేసు అయింది. అలాగే Darling అనడం కూడా సెక్షువల్ అబ్యూస్ కిందకే వస్తుంది అని చెప్పేసి high court కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. దీని గురించి మీరేమంటారు?
ఇదేంటంటే లాస్ట్ ఇయర్ లాల్ తిక్రి అనే ఒక ఏరియాలో, అది అండమాన్ అండ్ నికోబార్ కిందకు వస్తుంది. అక్కడ దుర్గా పూజ సందర్భంగా బందోబస్తు చేస్తున్న ఒక పోలీస్ యూనిట్లో ఒక మహిళా పోలీసుని ఒక అతను జానకిరామ్ అనే అతను అతను ఆల్రెడీ తాగేస్తున్నాడు. వాళ్ళు ఆ యూనిట్ వెళ్ళి అక్కడ కంట్రోల్ చేస్తుంది. అప్పుడు ఇతను ఆ మత్తులో ఓకే Darling అనేదో అన్నాడు ఆమెను. దాంతో ఆమె అక్కడ మాయాబందర్ అనే ఒక ఏరియాలో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, ఇలా అన్నాడని. అక్కడ కేసు పెట్టినప్పుడు north middle middle Andaman first class court ఇతనికి శిక్ష వేసింది. ఈ డార్జిలింగ్ అనేది Darling అనేది అబ్యూజింగ్ కిందకి లెక్క, నీకు సంబంధం లేని ఒక స్త్రీని, పరాయి స్త్రీని పట్టుకొని Darling అంటే అది సెక్సువల్ అబ్యూజ్ కిందకి వస్తుంది అనేది ఆ కోర్టు చెప్పింది. దాంతో అతను దాని ఆ తీర్పుకు వ్యతిరేకంగా high court లో అపీల్ పిటిషన్ వేశాడు ఈ జానకిరామ్, Calcutta High court లో. అది మొన్న తీర్పు ఇచ్చింది Calcutta High court. ఈ కింది ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ చెప్పిన తీర్పునే అదే కరెక్ట్ అని high court కూడా చెప్పింది అనమాట. సో సేన్ గుప్తా, జస్టిస్ సేన్ గుప్తా ఈ తీర్పు ఇచ్చారు. ఆయన కూడా ఏమన్నారంటే, పరిచయం లేని మహిళల్ని Darling అని పిలవడం అబ్యూజింగ్ కిందకే వస్తుంది, అది I P C section three fifty four A and five zero nine ఈ రెండు సెక్షన్ల కింద శిక్షార్హమైన నేరమే అనేది చెప్పారు. దీని మీద ఇప్పుడు ఇండియా వైజ్ ఇది వైరల్ అయింది. సోషల్ మీడియాలో దీని మీద విపరీతంగా చర్చలు జరుగుతున్నాయి. మనకి ఇక్కడైతే వెరీ పాపులర్ Darling అనేది ప్రభాస్ పాపులర్ చేశాడు, ఎవరినైనా అతను Darling అంటారు. సో ఇప్పుడు ఇక్కడ అనేక ప్రశ్నలు ఉన్నాయి. అంటే ఒక మగవాడు స్త్రీని అంటేనే నేరమా, లేకపోతే ఇప్పుడు ప్రభాస్ అందరిని పిలుస్తాడు Darling అని, మరి ఒక మేల్ పర్సన్, ఒక మగ అతను కూడా, ఒక అబ్బాయి కూడా నన్ను ప్రభాస్ ఇట్లా నాకు పరిచయం లేదు, అతను నన్ను Darling అని పిలిచాడని వెళ్ళి కోర్టులో కేసేస్తే మరి ప్రభాస్ కూడా ఇదే సెక్షన్ల కింద శిక్ష వేస్తారా అనే మీమ్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది సహజమైన ప్రశ్నలే కదా. అంటే మగవాడు మగవాడిని Darling అనొచ్చా, స్త్రీలను మాత్రం అంటేనే ఇదా అబ్యూజ్ చేసినట్ట?
లేకపోతే స్త్రీలు మగవాళ్ళంటే కూడా అబ్యూజ్ అవుతుందా? స్త్రీలు కూడా పరాయి కొత్త స్త్రీ అంటే సంబంధం లేని స్ట్రేంజర్స్ కూడా చాలాసార్లు అబ్బాయిలను రకరకాలుగా పిలుస్తారు. నాన్న బాబు అనో, లేకపోతే బుజ్జి కన్నా అనో, లేకపోతే ఏదో రకంగా సెటైర్గా పిలవడం, రకరకాలుగా పద్ధతులు ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు ఏది సెక్సువల్ అబ్యూజు, ఏది మామూలు పిలుపు? ఇప్పుడు గురువు అని పిలుస్తారు చాలాసార్లు, లేకపోతే మనకు సినిమాలలో ఏదన్నా పాపులర్ అయిన బ్రో బ్రో అంటారు, అందరూ బ్రో అంటారు. అలాగే రకరకాల పద్ధతులు. అట్లాగా పా ప్రభాస్ Darling పాపులర్ చేశాడు కాబట్టి ప్రతిదానికి Darling అనడం అది చాలామంది చేస్తున్నారు ఇవాళ. సో ఇలాంటి అబ్యూజా కాదనేది ఎప్పుడైనా ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే చట్టాల కంటే కూడా చట్టాలని ఎవరు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అంటే ఆ చట్టాలని ఇంటర్ప్రిటేషన్ ఇంపార్టెంట్. మనకి మన ఇండియన్ ట్రెడిషన్లో కూడా ఉపనిషత్తులు, వేదాలు, బుద్ధిజం ఏదైనా కూడా ఆ టెక్స్ట్ ఏం చెప్తుందనే దానికంటే ఆ టెక్స్ట్ని ఎవరు ఎలా ఇంటర్ప్రిట్ చేశారనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఉపనిషత్తులు లేకపోతే వేదాలు, దీన్ని భగవద్గీత, బ్రహ్మసూత్రాలు దీన్ని బేస్ చేసుకొని అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము మూడు రకాల వచ్చేసాయి. ఈ మూడింటికి మూలం ఏంటి? మళ్ళీ అవే నేను ఇందాక చెప్పినవి. దాన్ని బేస్ చేసుకుని ఒకరేమో ప్రపంచం రెండుగా ఉందంటారు, ఒకరు ప్రపంచం రెండుగా లేదు ఒకటే అంటారు, సో ఇంకొకరు ఇంకొకటి అని. ఇవన్నీ అక్కడి నుంచే వచ్చాయి. అంటే మనకి వ్యాఖ్యానాలు అనేవే ఇంపార్టెంట్. హిందూ మత గ్రంథాలైనా చట్టమైన వ్యాఖ్యానాలే ఇంపార్టెంట్. అలాగా ఈ పర్టికులర్ ఈ ఇద్దరు జడ్జెస్, ఒకరు మ్యాజిస్ట్రేటు, ఒకరు high court జడ్జి, వీళ్ళిద్దరు ఫీల్ అయ్యారు అంతే. ఇక్కడ చెప్పుకోదగింది చట్టంలో ఉంటాయి కానీ అది రోజువారి దీంట్లో నడుస్తూ ఉంటాయి. సో ఈ రెండోది ఈమె కానిస్టేబుల్ కాబట్టి కంప్లైంట్ ఇచ్చింది. మామూలుగా అయితే Darling అని ఎవరైనా అంటే అక్కడే తిడతారు, Darling అని నువ్వు ఎవడురా నువ్వు ఎవడురా నన్ను Darling అని పిలవడానికి తిడతారు. సో అయిపోతుంది అక్కడ మామూలుగా అయితే. దాన్ని తీసుకెళ్ళి కంప్లైంట్ అయ్యారు. కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు కూడా వాడిని పిలిచి ఏదైనా మందలించడమో చేస్తారు తప్ప దాని మీద కేసు సీరియస్గా పుటప్ చేసి కోర్టు వరకు తీసుకెళ్ళి అంత స్థాయిలో జనరల్గా అయితే ఉండదు. ఇక్కడ ఏంటంటే ఈమె లేడీ కానిస్టేబుల్ కాబట్టి పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. మేబీ నాకు తెలిసి ఓన్లీ డార్లింగే అన్నాడా, ఇంకేమన్నా వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్న క్లాష్ లాగా జరిగి ఈమె సీరియస్గా తీసుకొని దీన్ని హైలైట్ చేసిందా అనేది కూడా మనకు తెలియదు డీటెయిల్స్. జనరల్గా అయితే అలా జరిగే అవకాశమే ఉంది. ఎవరన్నా Darling అని పిలిస్తే పైగా పోలీస్ ఆవిడ గమ్మున ఎందుకు ఉంటుంది, వాడికి అక్కడే షంటింగ్ ఇస్తుంది కదా. మేబీ అతను కూడా స్ట్రాంగ్గా ఉండి అతను కూడా ఇంకా నిలబడి నువ్వేం చేసుకుంటే చేసుకో నేను పిలిచానని గట్టిగా మాట్లాడి అట్లే ఉన్నప్పుడు ఉన్నప్పుడు మాత్రమే పోలీసులు కేసులు పెడతారు. కానీ జనరల్గా అయితే పోలీసులు అవతల వాళ్ళు వీక్ అయితే అక్కడికక్కడే కోటింగ్ ఇచ్చేస్తారు, లేదా అతను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి అక్కడ కోటింగ్ ఇస్తారు, ఇలాంటివి జరుగుతుంటాయి. మరి ఇక్కడ ఏం జరిగిందనేది తెలీదు. ఏదేమైనా దీని నుంచి మనం టేక్ అవే ఏంటంటే మనకు సంబంధం లేని మహిళల పట్ల రెస్పెక్టబుల్ లాంగ్వేజ్లో మాట్లాడడం, గౌరవంగా ఉండడం. చాలామంది ఏంటంటే మహిళలు అనగానే వాళ్ళని ఏకవచనంలో పిలవడం కూడా నేను చాలామంది చూస్తాను. మహిళలు అనగానే టేకన్ ఫర్ గ్రాంటెడ్, వీళ్ళని మీరు అనడం, మేడం అనడం అని నువ్వు అనేయడం, ఏకవచనంలో మాట్లాడడం జరుగుతుంది. అదే మగవాళ్ళని అయితే సార్ అని పిలుస్తారు. విమెన్ని మేడం అలా అంటే వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. చాలా చాలామంది మేడం అని సంబోధించరు పెద్దోళ్ళైనా కూడా. సో ఇటువంటి అంటే కల్చరల్ డిఫరెన్సెస్ మనకి బలంగా ఉంది కాబట్టి మేబీ ఒక షాక్ ఇద్దాం అనుకుని ఉండొచ్చు కోర్టు, కొద్దిగా ఇస్తే కానీ వీళ్ళు యాటిట్యూడ్లో తేడా రాదని అనుకోండొచ్చు. రెండోది, ఇవాళ విమెన్ అసెర్షన్ బాగా పెరిగింది, ఉమెన్ ఎంపవర్మెంట్ పెరగడం, అసెర్షన్ పెరగడం, స్త్రీలు కూడా తమ జీవితాన్ని తాము కంట్రోల్ చేసుకోవడం, తమ అస్తిత్వాన్ని ఐడెంటిటీని బలంగా చాటుకోవడం, ఇలాంటి ఇది కూడా కాంటెక్స్ట్ కూడా మారుతూ ఉంది. మారుతున్న కాంటెక్స్ట్లో నేను చాలాసార్లు చెప్పాను, క్రైమ్ కూడా విమెన్ ఫిమేల్ క్రైమ్ కూడా పెరుగుతుంది. బట్ ఆ క్రైమ్తో మేల్ క్రైమ్తో పోలిస్తే అసలు ఇది లెక్కలెక్క రాదనుకోండి. బట్ ఏదేమైనా ఉమెన్ అసర్షన్ పెరిగే కొద్దీ మేల్ పర్సన్స్ అనేవాళ్ళు మారాల్సిన అవసరం ఉంది, దానికి అనుగుణంగా మారకపోతే ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఇప్పుడు అక్కడికక్కడ అతను సారీ చెప్పేసి మత్తులో నేనేదో మాట్లాడినానని చెప్తే అయిపోయింది. కానీ అది కాకుండా టేకన్ ఫర్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవడం అనేది ఒక్కోసారి ఇలా జరుగుతుంది. కాకపోతే ఒక వైరుధ్యం ఏంటంటే సీరియస్ క్రైమ్లో శిక్ష పడడం అనేది మనకి తక్కువ చూస్తుంటాం. ఉమెన్ మీద మోర్ సీరియస్ క్రైమ్స్ దాన్ ఇది, అంటే సెక్సువల్ అబ్యూజ్ కావచ్చు, వర్క్ ప్లేస్లో హరాస్మెంట్ కావచ్చు, ఇంకా రేపు కావచ్చు, అటాక్స్ కావచ్చు, ఇలాంటి సీరియస్ అబ్యూజెస్, సీరియస్ క్రైమ్స్ జరిగినప్పుడు క్విక్గా శిక్షలు పడడం అనేది ఇప్పటికి కూడా లేదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత నిర్భయ కేసు తర్వాత అనేక చోట్ల పెట్టారు విమెన్ మీద రేపులు వీటి మీద. బట్ అంత సీరియస్గా జరగలేదు. అయితే ఇప్పుడు వస్తున్న భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఈ రెండు చట్టాలు కొత్తగా వస్తున్నాయి I IPC, CrPC స్థానంలో. ఆ చట్టాల్లో ఉమెన్కి సంబంధించి దాదాపు ఒక ఇరవై సెక్షన్లు యాడ్ చేస్తున్నారు కొత్తగా, అంటే అనేక క్రైమ్స్ని మోర్ డిఫైన్ చేస్తున్నారు. అది మారుతున్న చేంజింగ్ అట్మాస్ఫియర్ జెండర్ రిలేషన్స్లో వస్తున్న మార్పుని ఆ చట్టాలు కూడా రిప్రజెంట్ చేస్తున్నాయని హోమ్ మినిస్టర్ కూడా ఆ మధ్య ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఆ రకంగా మార్పులు వచ్చే కొద్దీ ఇటువంటివి చిన్నవే సిల్లీవి అనుకున్నవో లేకపోతే చిన్నవి మైనర్ అనుకున్నవి కూడా సీరియస్గా తీసుకునే అవకాశాలు పెరుగుతున్నాయి. ఏదేమైనా కాంటెక్స్ట్ ఇంపార్టెంట్. అంటే నేను మన ఇద్దరి మధ్య ఉండే స్నేహాన్ని బట్టి నేను ఒక మాట అంటే నువ్వు ఓకే అనుకోవచ్చు. అట్లా కాకుండా సంబంధం లేని వాళ్ళు ఎవరినో దారిని పోయేవాడిని ఏం Darling అని పిలిస్తే ఖచ్చితంగా అఫెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.